తర్వాత అప్పుడు కళ్యాణం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Etela Rajender గారు ఈ యొక్క స్వామివారికి కళ్యాణ మండపానికి ఇచ్చేశారు. శుభం, సంతోషం. అవును సార్.
75 సంవత్సరాల ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు. 500 ఏళ్ళ క్రితం మన విశ్వాసం, మన సంప్రదాయం, మన సనాతన ధర్మానికి ప్రతీకగా ఉండేటువంటి అయోధ్య రామ మందిరం ఆనాడు పరాయి పాలకులు ఆనవాలు లేకుండా చేస్తే సాంప్రదాయాన్ని కాపాడాలి, దేశాన్ని రక్షించుకోవాలి, ప్రజలందరూ సుభిక్షంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి మళ్ళీ మోడీ గారు మొన్ననే అయోధ్యలో ఆలయాన్ని నిర్మించి సనాతన ధర్మాన్ని కాపాడినటువంటి మహానాయకుడు మోడీ గారు. ఆ తదుపరి జరిగేటువంటి ఈ ఉత్సవాలు దేశవ్యాప్తంగా ప్రతి ఇంట్లో, ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. నమస్కారం.